Hi guys, welcome to our channel vah amrutha. ఈరోజు కరివేపాకు కారం పొడి అయితే ఎలా చేసుకోవాలి నేనైతే చూపిస్తాను. చింతపండు, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, మెంతులు, సాల్ట్, వెల్లుల్లి, ఇవేనండి. చూడండి, నేనైతే ఇలాంటివి అయితే ఇవి అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుంది. ఇవేనండి మన ఇంగ్రీడియంట్స్. చూసారు కదా, ధనియాలు చూసారు కదా మన ఇంగ్రీడియంట్స్ అయితే. కరివేపాకు అయితే చాలా మంచిది. జుట్టుకి, కళ్ళకి, అన్నిటికీ కరివేపాకు అయితే చాలా చాలా అంటే చాలా మంచిది. ప్రతి దాంట్లోనే బాగా యూజ్ అవుద్ది. ఇవేనండి మన ఇంగ్రీడియంట్స్. కరివేపాకు అయితే నీటిలో శుభ్రంగా కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకుని అందులో ఆరబెట్టుకోవడమే. తడి ఉండకుండా ఆరబెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేనైతే. మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ధనియాలు 2 స్పూన్లు. ఒకసారి అయితే కలుపుదాము. ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా అయితే దోరగా వేపించుకోవాలి. ఇప్పుడైతే మిక్సీలోకి అయితే వేసుకుందాము. ఇలా వేపించుకున్నాక మిక్సీలో అయితే వేసుకుందాము. కరివేపాకు అయితే వేపించుకుందాము. కరివేపాకు కూడా మిక్సీ గిన్నెలో వేసుకుందాము.
చింతపండు వేద్దాము మిక్సీలో. ఇంకా కొంచెం కరివేపాకు ఉంటే అది కూడా వేపేద్దాము. కలుపుతున్నాను నేనైతే. ఇప్పుడైతే కరకరలు ఆడుతుందో లేదా అని చూసుకోవడమే. ఆడితే ఒకవేళ స్టవ్ కట్టేసుకొని మిక్సీ ఆడేసుకోవడమే. సాల్ట్ వేసుకుందాం సరిపడినంత. మూత పెట్టేద్దాం. మిక్సీ అయితే ఆడేసాను నేను, చూసారు కదా. ఇలా ఉండాలి ఆడిన తర్వాత పౌడరు. చూసారు కదా, మనం కరివేపాకు వేయించుకున్నాం. మిక్సీలో వేసి మెత్తగా మొత్తం అంతా వేపించుకున్న కరివేపాకుని మిక్సీలో వేద్దాం. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనమైతే మిక్సీ. ఇలా మెత్తగా ఆడేసాక నేనైతే మిక్సింగ్ చేస్తున్నాను మొత్తం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పడితే సరిపోద్ది వెల్లుల్లిపాయలు. అంతేనండి, మన కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊడిపోతుంది, అంత బాగుంది గాయ్స్. మీరు కూడా చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఇంకా చాలా బాగుంటుంది. రోజుకు ఒక స్పూన్ అయితే తింటున్నాం గాయ్స్. జుట్టు కూడా బాగా పెరుగుద్ది, జుట్టు అయితే గ్రో అవుద్ది. ఐస్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది కరివేపాకు తినడం వల్ల. రోజుకు ఒక స్పూన్ అయితే తినడం వల్ల.
ఇలా చేసుకుని తింటే ఎంత బాగుంటుందో. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. కింద నా బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ కొట్టండి. ఎవరూ లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్లు కూడా కింద బెల్ ఐకాన్లో పెట్టండి. ఈ పొడి ఎలాగుందో కూడా కామెంట్ పెట్టండి.